సహజంగా మనకందరికీ ఎక్కువ శాతంగా మోకాలు నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, వాతపు నొప్పులు ఇవి ఎక్కువ శాతంగా ఇవాళ ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లాలు. సో ఇలాంటి ప్రాబ్లాలకి మన దగ్గర ఆయుర్వేదంలో చక్కటి పరిష్కారం, మంచి దివ్య ఔషధాలు ఉన్నాయి. మీకు ఈ పెయిన్స్ వల్ల, మోకాలు నొప్పుల వల్ల, నడుము నొప్పి వల్ల, డిస్క్ బల్జ్ పెయిన్ వల్ల, సయాటికా ప్రాబ్లం వల్ల, ఇంకా ఇతరత ఏమైనా ప్రాబ్లమ్స్ వల్ల మీరు ఇబ్బంది పడుతున్నట్టయితే బయట ఎన్ని డాక్టర్ల దగ్గర చూయించుకున్నా కూడా మీకు తగ్గకోకుండా వాడిన కొద్ది రోజుల వరకు మీకు ఇంప్రూవ్మెంట్ ఉండి మళ్ళీ మెడిసిన్ అయిపోయిన తర్వాత ఎప్పటిలాగానే యథావిధిగా మళ్ళీ పెయిన్ స్టార్ట్ అవుతున్నా, ఇలాంటి సమస్యలకి మన ఆయుర్వేదంలో చక్కటి పరిష్కారం ఉంది. సో దాని కొరకు మీరు ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు ఇట్లా కోర్స్ అనేది చేయవలసి ఉంటుంది. కాకపోతే స్టార్టింగ్ ఫస్ట్ అనేది వన్ మంత్ మెడిసిన్ అనేది మనం కోర్స్ ఇస్తాము. సో మీరు దాని ప్రకారంగా వాడిన యెడల మీకు ఎక్కడెక్కడైతే బాడీలో పెయిన్స్ ఉన్నాయో, మోకాలు నొప్పులే కానివ్వండి, నడుము నొప్పులే కానివ్వండి, గోడ నొప్పులే కానివ్వండి, కాళ్ళు తిమ్మిర్లు, మంటలు, ఇంకా ఎలాంటి సమస్యలు అన్నీ ఉన్నా కూడా మన ఆయుర్వేద మందుల ద్వారా చాలా క్లియర్గా అనేది తగ్గిపోతుంది. సో దానికి సంబంధించినటువంటి మెడిసిన్ ఏవైతే ఉన్నాయో ప్రకృతి పరంగా మనం న్యాచురల్గా భగవంతుడు సృష్టించిన ఏవైతే ఉన్నాయో వాటిని సేకరించి, వాటిని దంచి, వాటిని వాటిలో తేనె అనేది పోసి గుళికలుగా తయారు చేసి మీకు ఇవ్వబడడం అనేది జరుగుతుంది. దూర ప్రాంతాల వారికి తమ ప్రాబ్లం ఏమిటో, తమ సమస్య ఏమిటో మాకు ఫోన్ ద్వారా చెప్తే మేము మీకు ఆ ప్రాబ్లానికి మెడిసిన్ పోస్ట్ ద్వారా లేదంటే డిటిడిసి కొరియర్ ద్వారా మేము పంపించే ఏర్పాటు కూడా చేస్తాము. మీకు ఒక వన్ వీక్ టెన్ డేస్లో మీరు ఏ ఇబ్బందితో అయితే ఎదుర్కొంటున్నారో, పెయిన్స్కి సంబంధించినవి కానివ్వండి, ఇంకా ఇతర సమస్య కానివ్వండి, వన్ వీక్లో మీకు రిజల్ట్ వస్తుంది. సో ఫిఫ్టీన్ డేస్లో మీరు ఒక నిర్ధారణకు అనేది వచ్చేస్తారు, ఈ మెడిసిన్ వల్ల మనకి ఇంప్రూవ్మెంట్ ఉందని. సో దాన్ని బట్టి మీరు కంటిన్యూ అనేది చేస్తారు. అలాంటి మెడిసిన్ అనేది మన దగ్గర ఆయుర్వేదంలో ఉంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ సమస్యలు కనుక మీకు ఉండి ఆ ఇబ్బందితో మీరు బాధపడుతున్నట్లయితే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Double nine eight seven six double nine one double eight.